Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం నార్త్ ఈస్ట్ కార్నర్ సైట్లో కన్స్ట్రక్షన్ చేసిన east facing 2 BHK individual హౌస్ని చూడబోతున్నాం. ఇది న్యూ హౌస్, కొత్త హౌస్. దీనికి టూ సైడ్స్ కూడా రోడ్స్ ఉంటాయి. ఉత్తర వైపు రోడ్డు ఉంటుంది అండ్ ఈస్ట్ వైపు కూడా రోడ్డు ఉంటుంది. అండ్ హౌస్ అయితే ఈస్ట్ వైపు డోర్ ఉంటుంది అండ్ నార్త్ వైపుకి కూడా డోర్ ఉంటుంది. సో నార్త్ ఈస్ట్ కార్నర్, తూర్పు మరియు ఉత్తర కార్నర్ సైట్ హౌస్ వస్తుంది. అండ్ ఇది టోటల్ సైటు 197, 197 గజాలు, అంటే 4 సెంట్స్ కంటే ఎక్కువ ఉంది ల్యాండ్. అండ్ ఇది 2 bedrooms and 2 attached washrooms, hall, dining, kitchen, car parking area and dressing room ఇవన్నీ కూడా దీనికి ఉన్నాయి. అండ్ దీని లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది రాజమండ్రి బొమ్మూరులో ఉంది, గుడా లేఅవుట్లో. 40 అడుగుల CC roads, CC drains, children park, electrical poles, gated community, బాగుంటుంది లొకేషన్ కూడా. అండ్ ఆల్మోస్ట్ చాలా హౌసెస్ సేల్ అయినాయి అండ్ ఫ్యామిలీస్ కూడా ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ లివింగ్ ఉంది. సో మంచి area, residential area. Bommuru highway నుండి ఎగ్జాక్ట్లీ 1.7 km distance వస్తుంది. సో మంచి ఏరియా అండ్ మంచి హౌస్. ప్రజెంట్ అయితే ఈ హౌస్ ఒకటే ఉంది ఇక్కడ. ఈస్ట్ ఫేసింగ్లో కావాలనుకుంటే కనుక only one house available. So ఈ హౌస్ యొక్క కంప్లీట్ ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది ఫుల్ వీడియో చూడట్లేదు, స్కిప్ చేస్తున్నారు, అగైన్ కాల్ చేసి మళ్ళీ డీటెయిల్స్ అడుగుతున్నారు. సో మేము అంత ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తున్నాము. సో స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి, జస్ట్ క్యాజువల్ ఎంక్వైరీ కాకుండా ఇంట్రెస్ట్ ఉంటేనే. And right side car parking చూడండి, బైక్ ఉన్న ప్లేస్ అదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఇది ఒక కార్ పార్కింగ్. ఒక చిన్న కార్ అయితే ఇందులో పెట్టుకోవచ్చు, పెద్ద కార్ అయితే బయట పెట్టుకోవచ్చు. అండ్ ఈస్ట్ వైపు నుండి మనం లోపలికి వెళ్తున్నాం. హౌస్ అయితే రెడీ అయిపోయింది, బాగుంటుంది హౌస్ లుక్ అది కూడా బాగుంటుంది. ఎలివేషన్ అది కూడా రోడ్ సైడ్కి వస్తుంది కాబట్టి మనకు టూ సైడ్స్ రోడ్డు కాబట్టి గాలి వెలుతురు బాగా వస్తుంది. అండ్ ఎక్కడికక్కడికి మ్యాన్ హోల్స్ ఉంటాయి, అన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ ఉన్నాయి. అండ్ ఇది పార్కింగ్ సైజ్ వచ్చి 10 x 14, 10 x 14, 10 అడుగుల వెడల్పు, పొడవు 14 అడుగులు ఉంటుంది. అక్కడ ఆ స్టెప్స్ వరకు ఉంటుంది 14 అడుగులు. అంటే రైట్ సైడ్ ఈశాన్యంలో బోర్ అండ్ మోటార్తో పాటు ఇస్తున్నారు. స్టెప్స్ కింద కామన్ వాష్రూమ్ వస్తుంది.
అండ్ ఇది నార్త్ వైపు డోర్ వస్తుంది. అవుట్ సైడ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. ఇది నార్త్ వైపు డోరు, టేక్ వుడ్ డోర్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా హాలు. లోపల ఈస్ట్ వైపుకి కూడా డోర్ ఉంటుంది. సో ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ కాబట్టి రెండు ఫేసింగ్లు సెట్ అయిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు. Hall size 11 by 25.4, 11 into 25 అడుగుల 4 అంగుళాలు ఉంది. సో పెద్ద సైజు వచ్చింది హాలు. టీవీ యూనిట్ అనేది చూడవచ్చు, మంచిగా స్పాట్ లైట్స్తో డిజైన్ చేయడం జరిగింది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. పైన సీలింగ్ అంతా కూడా POP ceiling with ceiling lights కూడా ఉన్నాయి. సో మీరు ఏమైతే ఇంకా తీసుకున్న తర్వాత ఏమీ పెట్టుకునే పని ఏం లేదు. అండ్ ఇక్కడ డైనింగ్ అండ్ ఇదంతా కూడా ఓపెన్ టైప్ కిచెన్ వస్తుంది. కిచెన్ సైజు 6.6 into 10, 6 అడుగులు 6 అంగుళాలు ఇంటూ 10 అడుగులు వచ్చింది. యూ షేప్ వచ్చింది. Granite platform, stainless steel sink and అదేవిధంగా పైన లాఫ్ట్ ఉంది. Exhaust fan provision and UPVC windows వస్తాయి. విండోస్ అన్నీ వాల్కి కూడా టైల్స్ ఉన్నాయి. సో సర్వింగ్ అది బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. దేని దానికి సెపరేట్గా ఫాల్ సీలింగ్ ఉంటుంది. Dining area size 8.6 into 10.4. ఇది master bedroom, granite frame and flush door వస్తుంది, క్వాలిటీ ఫ్లష్ డోర్. అండ్ బెడ్రూమ్స్లో ఒక సైడ్ వాల్కి రాయల్ ప్లే డిజైన్ ఉంటుంది. So master bedroom size 11 by 16.6, 11 into 16 అడుగులు 6 అంగుళాలు. సో పెద్ద సైజు వచ్చే బెడ్రూమ్స్ అండ్ హాలు కూడా బాగానే ఉంది సైజెస్. సో టోటలీ 197, 197 గజాలు, 4 సెంట్స్ కంటే ఎక్కువ ఉంటుంది సైటు, క్రాస్ బిట్తో కలిపి. బయట అనేది ఈశాన్యం పెరిగి ఉంటుంది కాబట్టి వాస్తుపరంగా కూడా ఈశాన్యం పెరుగుంటే మంచిది. సో ఆ ఈశాన్యంలో ఏం చేసామంటే పార్కింగ్ టైల్స్ ఇచ్చి కార్ పార్కింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి ఇక్కడ అటాచ్డ్గా డ్రెస్సింగ్ రూమ్ టైప్ ఉంటుంది. అంటే ఇక్కడ మళ్ళీ అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. సో ఇది డ్రెస్సింగ్ రూమ్, ఇది 3.7 into 10.2. So ఇదంతా కూడా ఇక్కడ మీరు వాషింగ్ మిషన్ పెట్టుకుని వాషింగ్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఆ డ్రెస్సింగ్ రూమ్ టైప్ ఉంటుంది. అండ్ దీనికి అటాచ్డ్ వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి. So master bedroom size, toilet size 5 into 7.3. So డార్క్గా ఉంది, లోపల తీసుకెళ్ళి చూపించలేదు.
ఇది రాజమండ్రి bommuru హైవేకి 1.7 ఉంటుంది. సో రోడ్డుకి అటాచ్డ్గా కానీ రోడ్డుకి దగ్గరగా కానీ అయితే ఎక్కడా లేవు హౌసెస్. అండ్ ఇది children bedroom, granite frame and flush door వస్తుంది. Children bedroom size 11 by 14, 11 into 14 అడుగులు. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కావచ్చు, అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, మోడల్గా ఉంటాయి. విండోస్ అన్నీ కూడా UPVC Windows with mosquito mesh డోర్తో పాటు ఉంటుంది. వాల్కి ఒక సైడు రాయల్ ప్లే డిజైన్ ఉంటుంది. ఫాల్ సీలింగ్ లైట్స్ ఉన్నాయి, POP ceiling వస్తుంది. ఇది విండోస్ కూడా పెద్ద సైజు ఉన్నాయి. సో గాలి వెలుతురు బాగా వస్తుంది, వెంటిలేషన్ బాగుంటుంది లోపలికి. అండ్ ఇది దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ వస్తుంది. 4.9 into 7.2. దీనిపైన మళ్ళీ స్టోరేజ్ ఉంటుంది. Western commode, geyser point, shower point, diverter అన్నీ కూడా దీనికి ఉంటాయి. వెంటిలేటర్ కూడా ఉంటుంది. సో చూసారు కదా, ఇది children bedroom attached washroom. So ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుంది, తూర్పు మరియు ఉత్తర కార్నర్. హాల్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. లొకేషన్ కూడా మెయిన్ హైలైట్ దీనికి, ఎందుకంటే చాలామంది ఆల్రెడీ లివింగ్ ఉంది ఫ్యామిలీస్. అండ్ ఇది దక్షిణ వైపు డోరు, కిచెన్ కానుకొని ఉంటుంది కదా అక్కడ. సో ఇటువైపు సెట్ బ్యాక్ వచ్చేసి సౌత్ సైడు 2.8 ఫీట్ ఉంది. అన్ని హౌసెస్లో ఆల్మోస్ట్ ఉన్నారు. ఓన్లీ వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ కూడా కొన్ని ఉన్నాయి కావాలంటే, అదైతే 56 ఆ బడ్జెట్లో ఉన్నాయి, 165 స్క్వేర్ యార్డ్స్. అండ్ ఇది పడమర వైపు సొంది, ఇది వెస్ట్ సైడ్ 1.5 ఫీట్ ఉంది. సో ఎలా వెళ్తే కనుక ఈస్ట్ ఇది 3 ఫీట్ ఉంది ఈస్ట్ వైపు. సో చూసారు కదా, హౌస్ అంతా కూడా బాగుంటుంది, సెట్ బ్యాక్స్ అవి బాగుంటాయి, ఎక్కడికక్కడే మనకి ప్రొవిజన్స్ కూడా ఉన్నాయి. సో అన్ని విధాలుగా కూడా బెస్ట్ ఉంటుంది హౌస్. నార్త్ ఈస్ట్ కార్నర్లో అడుగుతారు కాబట్టి చాలామంది. అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది, 67.5 lakhs, 67.5 లక్షలు కాస్టు. ఇంకా నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, బట్ అలాగని బాగా వేరియేషన్ అయితే ఉండదు, ఎందుకంటే సైట్ కాస్ట్ ఎక్కువ, 197 గజాలు కార్నర్ బిట్ కాబట్టి మీరు ఆ రేట్ అడిగేటప్పుడు కూడా కొంచెం అన్న ఆలోచించుకోవాలి. సో ఇది ఈస్ట్ వైపు డోర్, ఇది కూడా టేక్ వుడ్ వస్తుంది.
స్టెప్స్ పక్కనే కిందకి స్టెప్స్ కిందకి కామన్ వాష్రూమ్ వస్తుంది. ఇది 4.9 into 7.2. So toilet సైజులు అవి కూడా బాగుంటాయి. ఇండియన్ కమోడ్తో ఉంటుంది. లోపల రెండు కూడా వెస్ట్రన్ కమోడ్ వస్తుంది. హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది AD.NO 0269, north east corner house, Bommuru, Rajahmundry. And ఇది total 197 square yards, 4 cents above ఉంటుంది. 28 into 55.5 measurements. దీని కాస్ట్ 67.5 lakhs, 67.5 లక్షలు. మా కాంటాక్ట్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేసాము. కావాల్సిన వారు కాల్ చేయండి. రిమైనింగ్ సైజులన్నీ కూడా ఇందులోనే ఉంటాయి, చెక్ చేసుకోండి, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. సో పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకునేటట్లు కింద ఫౌండేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా పైన స్లాబ్ ఏరియా 1450 స్క్వేర్ ఫీట్ ఉంది. అండ్ చూడండి, పైన బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా ప్రొవిజన్ ఉంది. అంతా కూడా చాలా వరకు హౌసెస్ సేల్ అయిపోయినాయి. ఓన్లీ east facing house ఇది ఒకటి మాత్రమే అవైలబుల్గా ఉంది. అది కూడా ఈ కాస్ట్లో అయితే పర్వాలేదు, ఎందుకంటే నార్త్ ఈస్ట్ కార్నరు ప్లస్ గజాలు కూడా ఎక్కువ, 197. అండ్ చూడండి, ఈ హౌస్ నుండి Bommuru highway 1.7 km, AMG school Rajavolu 1.5 km, MRO office and polytechnic college 1.6 km, and జిల్లా collector office and Horlicks Peta 2.7 km, Eenadu office 3.1 km, and DMart Hukumpeta 3.8 km, Rajahmundry railway station 4.1 km, Morampudi NH 16 highway flyover 4.8 km, Kotipalli bus stand 6 km, Vemagiri junction 6.3 km, Rajahmundry RTC complex 6.3 km, Lalacheruvu centre 8.5 km, Rajahmundry airport 19 km. So అంతా కూడా డెవలప్ అయిన ఏరియానే, దగ్గరలోనే డీమార్ట్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ మనకి కలెక్టర్ ఆఫీస్ కూడా దగ్గరలోనే వచ్చేసింది. And MRO office, polytechnic college ఇవన్నీ కూడా ఉన్నాయి. బొమ్మూరు అంటే బాగుంటుంది ఏరియా. సో ఇక్కడ నుండి మెయిన్ రోడ్డుకి మాత్రం ట్రాన్స్పోర్ట్ అయితే ఆటోస్ అవి ఎక్కువ ఉండవు, అది ఒకటి ఉంటుంది. మీకు 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ ఉంటే కనుక బాగుంటుంది. ఆల్మోస్ట్ అందరూ కూడా ఆ విధంగానే వచ్చి చూసుకుని తీసుకుంటున్నారు. సో మనం అనుకున్నట్టయితే ఉండవు, ఇంకా ఉన్న దాంట్లో మనం అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ట్రాన్స్పోర్ట్ అయితే ఒకటే దీనికి ఉంటుంది. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కొంచెం లాంగ్ అనిపిస్తుంది అంతే, రిమైనింగ్ అంతా బాగుంటుంది. సో ఇది హౌసు. సో ఎవరైతే వెరీ ఇంట్రెస్టెడ్గా ఉండి తీసుకోవడానికి ప్రిపేర్డ్గా ఉన్నారో వాళ్ళైతే కాంటాక్ట్ చేయండి. Cost 67.5 lakhs. Thank you for watching VIP properties online. మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.